సింగరాయకొండ బాలయోగి నగరు నిన్నటి రోజున కొంతమంది ఉద్దేశపూర్వకంగా నిరాధారమైన ఆరోపణలు పాపిశెట్టి వెంకటేశ్వర్లు గారి మీద చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే వాస్తవాలు కనీసం వాళ్ళు మాట్లాడే మాటల్లో ఒక్క మాటన నిజం ఉంటే అనుకోవచ్చు. ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా, ఇంత ఆలోచన రాహిత్యంగా ఒక మనిషి మీద నిందారోపణ చేసేటప్పుడు కనీసం ఒక్కటన వాస్తవం ఉంటే తొంభై తొమ్మిది అబద్ధాలు చెప్పినా పర్వాలే, వందకి వంద అబద్ధాలు చెప్పేవాళ్ళు దారుణమైన పరిస్థితి. ఈ బాలయోగ నగర్లో ఈ బాలయోగ స్వామి గుడి అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో రామశెట్టి వెంకయ్య అనే పెద్ద ఆయన ఇక్కడ ఊరు లేకముందు అసలు మొత్తం అసలు కాలనీ అసలు మొత్తం ఇది అడవిలాగుండే పరిస్థితుల్లో ఆరు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఉండే యాభై సెంట్ల విస్తీర్ణంలో ఇక్కడ చిన్న పూరిపాకేసి ఆ పూరిపాకలో బాలయోగి స్వామికి సంబంధించిన పటం ఏర్పాటు చేసి ఆ తర్వాత దాతల సహకారంతో ఈ యొక్క బాలయోగి స్వామి గుడి అనేది విగ్రహం ఏర్పాటు చేసి గుడి కూడా నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఆయన చాలా, ఎందుకంటే ఈ ఊరు ఏర్పడడానికి వాస్తవంగా ఆ వెంకయ్య గారే కారణం. ఆ వెంకయ్య గారు పెట్టిన భిక్షే ఈరోజు ఈ యొక్క బాలయ్య నగర్ కావచ్చు, ఇదంతా ఏర్పడడానికి కారణం. అయితే ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో బాలయ్య నగర్కి సంబంధించి బాలయ్య స్వామి గుడి నిర్మించిన ఆ యొక్క రామశెట్టి వెంకయ్య గారు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తర్వాత ఈ యొక్క గుడి అనేది ఆలనా పాలనా కరువు అయిపోయింది. ఎవరూ పట్టించుకునే పరిస్థితి కాదు. ఇది ఏ వ్యక్తితో, ఏ ఇంటికో, ఎవరికో సంబంధం లేదు. ప్రతి వై ప్రతి మనిషిది, ప్రతి వ్యక్తిది, ప్రతి కుటుంబానికి, ప్రతి ఈ బాలయ్య నగర్లో ఉండే ప్రజలందరికీ సంబంధించిన గుడి ఇది. కాకపోతే స్వార్థపరుల చేతికి ఈ గుడి వెళ్ళకూడదనే ఆలోచనతో ఆ యొక్క పాపిశెట్టి వెంకటేశ్వర్లు స్వామి గారు ఆ యొక్క శివాలయం మన కనుమల దగ్గర శివాలయం కట్టించి బ్రహ్మాండంగా, అంటే దేవతామూర్తులంటే ఆయనకి ఎంతో ఇష్టం. అదేవిధంగా బాలయ్య నగర్లో ఆ యొక్క రాజరాజేశ్వర దేవస్థానం కూడా నిర్మించున్నాడు. దాన ధర్మాలు చేయడం, అదేవిధంగా గుళ్ళు నిర్మించడం, అదేవిధంగా వచ్చేసి దేవతామూర్తులకి అదేవిధంగా పూజలు నిర్వహించడం, ఈ యొక్క సనాతన ధర్మాన్ని అదేవిధంగా మంచిని జనాల్లోకి వ్యాప్తి చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఇవన్నీ చేస్తుంటే అందరూ మెచ్చి ఈ యొక్క బాలయ్య స్వామి గుడి ఆననాపాన లేకుండా మొత్తం పాడుపడి పాడుపడిపోయి ఉంటే, స్వామి మీరైతే మీరు నిస్వార్థ పరులు, మీరు నిజాయితీ పరులు, మీరు దాన ధర్మాలు చేసేవాళ్ళు, మీరు ఎవ్వరికి కూడా మోసాలు చేసేవాళ్ళు కాదు. కాబట్టి మీరు బాధ్యత తీసుకొని ఆ యొక్క గుడిని మీరు కాపాడండి, గుడి స్థలాన్ని కాపాడండి, గుడిని డెవలప్ చేయండి అని చెప్పని అందరూ ఆలోచించి మంచి ఆలోచనతో ఆయన అప్పగిస్తే అప్పటి వరకు ఇక్కడ పంతులు లేరు, అదేవిధంగా నిత్య దీపారాధన లేదు, ఏమీ లేవు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక పూజలు కావచ్చు, ఆయన సొంత డబ్బులతో అదేవిధంగా వచ్చేసి అందరిని కూడా ఆయన చేస్తా నేను చేస్తున్నాను నాకు పేరు రావాలనే ఆలోచన ఎప్పుడూ ఆయనకు ఉండేది కాదు. మన మెరికల్ లాంటి కుర్రోళ్ళు ఉన్నారు. ఈ కుర్రోళ్ళంతా కూడా ఆయనకి సహాయ సహకారాలుగా ఉంటూ ఆయనకి అండగా ఉంటూ ప్రతి కార్యక్రమాలు కూడా విజయవంతమయ్యేదానికి ఈ కుర్రోళ్ళంతా ఎంతో ఆలోచనతో ముందుండి వెనక్కి చూపించే వెన్ను చూపించే కుర్రాళ్ళు కాదు, యువత బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. ప్రతి కార్యక్రమంలో మేమున్నాం. కులాలకి మతాలకి అదేవిధంగా వీటన్నిటికీ సంబంధం లేకుండా అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కూడా ఏకమయ్యి ఈ యొక్క దేవస్థానాన్ని, ఈ యొక్క గుడి స్థలాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తుంటే కొంతమంది కావాలని ఉద్దేశంతో ఇది దారుణం కదా. ఒక్కటన్నా నిజం ఉందా? నిన్న చెప్పిన మాటలైతే అసలు ఎందుకు ఆ మాటలు చెప్పడం? ఎవరన్నా హర్షిస్తారా? ఎందుకంటే బయటికి పోయి చెప్తే ఈ యొక్క సింగరాయకొండ గ్రామంలో కాకుండా, బాలయ్య నగర్లో కాకుండా, కొండేపిలోనో లేకుంటే ఒంగోలులోనో నెల్లూరులోనో అర్లూరులోనో ఇంకెక్కడన్నా చెప్తే అబద్ధాలు ఎవరైనా వింటారు. ఎందుకంటే తెలియదు కాబట్టి. బాలయ్య నగర్లో ఏం జరిగేది ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయాలు. కాకపోతే ఈ యొక్క గుడిని శివాలయం ఆయన బాధ్యత తీసుకున్న తర్వాత ఈ యొక్క ఈ యొక్క గుడి బాలయ్య గుడికి సంబంధించిన ఈ యొక్క దీన్ని ఆయన బాధ్యత తీసుకున్న తర్వాత అక్కడ శివాలయం ఏడు లక్షల రూపాయలు పెట్టి ఇద్దరు మాత్రం ఆర్ఎంపీ సుబ్బారావు వచ్చేసి ఒక ముప్పై వేల రూపాయలు ఇచ్చాడు. అదేవిధంగా వచ్చేసి రాజు లాంటి వాళ్ళు వచ్చేసి కొంత డబ్బులు ఇచ్చారు. గంజి సుబ్బారావు వచ్చేసి పదివేలు ఇచ్చాడు. అంతా కలిసి అరవై డెబ్బై వేలు మాత్రమే వాళ్ళు ఇచ్చారు. అది కూడా మేము స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పంటే మిగతా డబ్బులు ఆరేడు లక్షలు పెట్టి గ్రానైట్ రాయితో, ఎందుకంటే మనుషులు శాశ్వతం కాదు, గుడులు శాశ్వతం, గుడులు నిర్మించిన గుడుల నిర్మాణాలు శాశ్వతం. కాబట్టి ఆయన మంచి ఆలోచనతో సిమెంట్ రాయితోనో అదేవిధంగా స్లాబ్ వేస్తానో ఎప్పుడైనా కానీ కొన్ని తరాలకి అవి అంతరించిపోయే అవకాశం ఉంది, శిథిలాస్థితికి చేరుకునే అవకాశం ఉందని ఆలోచనతో అక్కడ బాలయ్య స్వామికి సంబంధించి రామాలయం గ్రానైట్ రాయితో నిర్మించడం జరిగింది. ఇక్కడ తాగుబోతులు అదేవిధంగా వచ్చేసి జూదాలు ఆడుతుంటే అవన్నీ కూడా నివారించాలని నియంత్రించాలని ఒక ఆలోచనతో మొత్తం గ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆరేడు సంవత్సరాల నుంచి ఆయన బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఎవరు కబ్జా కోర్లు, ఎవరు దుర్మార్గులు, ఎవరు చీటర్లు, ఎందుకు ఎన్ని చెప్పుకోవడం మనం ఇప్పుడు అనవసరంగా చెప్పుకోవడం. ఆయన కావాలని ఇక్కడ అక్రమ కట్టడాలు కట్టడము, లేకుంటే అక్రమంగా ఆక్రమించడము, సొంత నిర్మాణాలు చేపట్టడము, అదేవిధంగా కళ్ళు మూసిపెట్టి ఆయన ఎదుగుపోతేనో మాట్లాడినా కానీ ఒక అర్థం ఉంది. ఆ ట్రస్ట్ అనేది అదేవిధంగా వచ్చేసి ఈ బావికి సంబంధించి పక్కనే ఉంది బావి. ఆ యొక్క మంచి ఆలోచనతో ఈ సింగరాయకొండ మండలానికే ఒక తలమానికం. ఎందుకంటే ప్రతి చోట సాల్ట్ వాటర్ మాత్రమే ఇక్కడ పడే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో బాలయ్య నగర్లో బాలయ్య స్వామి గుడి ప్రాంగణంలో రామశెట్టి వెంకయ్య ఆ పెద్ద ఆయన ఆ బావి తవ్విస్తే బాలయ్య స్వామి యొక్క సత్యం వల్ల ఆ యొక్క నీళ్లు ఇక్కడ మంచినీళ్ళు పడడం జరిగింది. ఏ ఇంట్లో బట్టి ఎక్కడైనా సరే మంచినీళ్ళు పడే పరిస్థితి కాదు, అన్ని సాల్ట్ వాటరే. ఆ బావిని దురాక్రమించి ఆ బావిని మీద అక్రమ కట్టడాలు పెట్టి కట్టి దాన్ని దురాక్రమించాలని దురాలోచనతో కొంతమంది చేస్తే దాన్ని అడ్డుకుంటే ఈ యువతంతా కుర్రోళ్ళంతా మొత్తం అన్నా మేము స్వామి మేము అండగా ఉంటాం, మీరు నిలబడండి, మీ వెంట మేము ఉంటాం అని చెప్పి అందరూ కూడా ఎక్కడ కూడా వెన్ను చూపకుండా అందరు నిలబడి ఆ యొక్క బావిని కాపాడుకుంటే అక్రమ కేసులు పెట్టిస్తామని బెదిరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి నిన్న ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టారో వాళ్ళలో కొంతమంది మీ మంది మీద అక్రమ కేసు పెడతారు, మీరు వెళ్ళొద్దని చెప్పి, ఎందుకంటే లాలూచి పడ్డారు కాబట్టి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో, ఎవరైతే ఆక్రమించడానికి బావిని ఆక్రమించడానికి ప్రయత్నాలు చేశారో వాళ్ళతో లాలూచి పడిపోయి ఎవరు కూడా రాకుండా ఇంత బాలాయ్ నగర్ ఉంటే కనీసం మేము ఉన్నాము, మేము ఉంటాము, ఆక్రమణ గురయ్యేదానికి ఎవరు ఒప్పుకోమని చెప్పనని మాట్లాడేవాళ్ళు లేకపోతే మొత్తం కుర్రోళ్ళు ఎంత గట్టిగా నిలబడ్డారు, ఎంత నిజాయితీగా నిక్కచ్చిగా నికార్సుగా మెరికల్ లాంటి కుర్రోళ్ళు అందరూ కూడా స్వామి మేము ఉన్నామని చెప్పినని మాకు అవసరమా, ఆయనకు అవసరమా, వీళ్ళకి అవసరం, ఎవరికి అవసరం, అక్రమ కేసులు పెట్టించుకునే అవసరం అవసరం ఎవరికి వచ్చింది చెప్పండి? ఈ లోకంలో ఈ సమాజంలో ఇప్పుడు ఎవరైనా తిడతారు అసలు? ఎవరైనా కానీ కులం పేరుతో తిట్టే పరిస్థితి ఉందా? అక్రమ బావిని ఆక్రమించేది ఏంది, దానికి సంబంధించి కట్టొద్దని చెప్పంటే అక్రమ కేసులు పెట్టేది ఏంది? ఇవన్నీ ఎంత ఖర్చులు, ఎంత వ్యయ ప్రయాసాలు చూడండి. ఇన్ని చేస్తే ఈరోజు ఒక పెద్ద పన్నాగం. ఎందుకంటే పరువుతో, గౌరవంతో, మర్యాదతో మర్యాదతో బ్రతికే స్వామి కాబట్టి, పాపిశెట్టి వెంకటేశ్వర గారు కాబట్టి అనాస అనవసరమైన నిరాధారమైన అసత్యాలతో కబ్జా రాయుళ్ళు అని చెప్పినని నిందారోపణలు చేస్తే వాళ్ళు తప్పుకుంటారు. వాళ్ళు తప్పుకోకుంటే మన పబ్బం గడపదు, మన పప్పులు ఉడకవు అనే ఆలోచనతో నిన్న ప్రెస్ మీట్ పెట్టి నానా కోతలు కూయడం నిజంగా ఎందుకు ఆ మాటలు? నిజంగా మీరు అసలు చేశారా? ఏడు సంవత్సరాల క్రితం బాధ్యత తీసుకున్నారు. బాధ్యత తీసుకున్న తర్వాత ఇక్కడ ఇల్లు కట్టడం కానీ, ఆయన సొంతానికి వాడుకోవడం కానీ, ఆయన వారసులు కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, ఆయన అల్లుళ్ళు కానీ, కొడుకులు కానీ, కోడళ్ళు కానీ ఎవరైనా కానీ ఇక్కడ అక్రమ కట్టడాలు కట్టారా? ఒక్కసారి ఆలోచించండి. ఏమి తెలియకుండా ఎందుకండి నిరాధారమైన ఆరోపణలు చేయడం? అంటే మీరు ఆరోపణలు చేస్తే పరువుగా బతికేవాళ్ళు కాబట్టి పక్కకు దొలుకుంటారు, తర్వాత మనం చేసే ఘనకార్యాలు చేసే అనే ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ మంచిది కాదండి. ఎందుకు ఇన్ని చేయడం? ఓకే, దీపారాధన చేశారా? అదేవిధంగా వచ్చేసి పంతులు పెట్టారా? ఈ యొక్క ఏకక్షేమాలు చూసారా? ఈ స్థలాన్ని కాపాడేదానికి ప్రయత్నం చేశారా? చేయకుండా ఎందుకు నిందారోపణ చేయడం? ఇది మంచి పద్ధతి కాదండి ఎవరికి కూడా. ఎందుకంటే బాలయోగి స్వామి చాలా సత్యం గల దేవుడు, చాలా పవర్ఫుల్. ఎవరైతే అసత్య ఆరోపణ చేశారో, ఎవరైతే నిరాధారమైన ఆరోపణ చేశారో పాపిశెట్టి వెంకటేశ్వర గారి మీద ఆయన క్షమించే పరిస్థితి కాదు. ఎవరు? బాలయోగి స్వామి. దీన్ని సంరక్షించే బాధ్యత ఒక పాపిశెట్టి వెంకటేశ్వరది కాదు. నిజాయితీగా, నిక్కచ్చిగా, నికార్సుగా, మెరికిల్లాగా కరెక్ట్గా ఉండేవాళ్ళు ఎవరు ముందుకు వచ్చినా కానీ వాళ్ళందరినీ కలుపుకొని, యువతతో అందరం కలుపుకొని అందరం కూడా ఏకోన్ముఖంగా ముందుకు సాగేదానికి సిద్ధంగాని నాదో నీదో నీ ఇంటిదో నా ఇంటిదో కాదు. మొత్తం ఈ రోజు కూడా చెప్తున్నాం స్పష్టంగా అందరికీ కూడా, బాలయ్య నగర్లో ఉండే ప్రతి పౌరుడిది ఈ యొక్క బాలయ్య స్వామి గుడి కావచ్చు, స్థలం కావచ్చు. కాబట్టి ఎవరు కూడా, ఎందుకంటే ఆ ట్రస్ట్ కూడా, ఎందుకంటే ఆఫీసులకు వెళ్ళి అక్రమ కేసుల్లో మేము ఎదుర్కొంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు అధికారులు కూడా మీరు ఎందుకు వస్తున్నారు, మొత్తం ఊరంతా ఉంది కదా, మీరు ఎందుకు వస్తున్నారంటే ఖచ్చితంగా అప్పుడు ట్రస్ట్ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత వచ్చింది. ఎందుకంటే ట్రస్ట్ ఏర్పాటు చేస్తేనే మొత్తం కుర్రాళ్ళందరినీ నా ఇంట్లోనో నీ ఇంట్లోనో ఒకరింట్లో కాదు, మొత్తం వీళ్ళందరినీ కూడా ఎవరైతే ఆ రోజు పనిచేశారో, ఎందుకంటే లిమిటెడ్గా వెయ్యి మంది ఉంటే వెయ్యి మంది ట్రస్ట్లో ఉండరు, తొమ్మిది మందో పది మందో పదకొండు మందో ఉంటారు కాబట్టి పది మందితో దాన్ని చేయాల్సి వచ్చింది ట్రస్ట్ని. ఆ ట్రస్ట్ ఇది ఏమైనా చెరక్కాయ ముద్ద కాదు, ఇది ఏమైనా గుమ్మడికాయ కాదు, టమోటాలు కాదు, ఎత్తు మేము మా ఇంట్లో పెట్టుకునేదానికి స్థలం చూస్తూ ఊరుకుంటారా ఎవరన్నా? కానీ మీరు కబ్జా చేస్తే మీరు అన్నట్టు ఇక్కడ ఏమైనా కబ్జా జరిగిందా? ఇక్కడ అన్నట్టు ఎవరన్నా అక్రమం కట్టాడు కట్టారా?
మొత్తం గుడికి సంబంధించిందే కాబట్టి ఎన్ని గుర్తెరిగి అనవసరమైన పనులు చేయొద్దండి, నిరాధారమైన ఆరోపణలు చేయొద్దండి. మీరు ఏదైనా ఉంటే మీరు మీ ఆలోచన వేరుగా ఉండే కాబట్టి అందరికీ తెలుసు, మీ ఆలోచన అందరికీ తెలుసు. కాబట్టి పత్రికాముఖంగా అందరికీ ప్రజలందరికీ మా విన్నపం ఏంటంటే, ఎవరైనా సరే భాగస్వాములు అయ్యి దీన్ని డెవలప్ చేస్తాం అని ముందుకొస్తే వాళ్ళందరినీ కలుపుకొని నిఖార్సుగా ఉండాలా, నిజాయితీగా ఉండాలా, అరమరికలు లేకుండా ఉండాలి, దోబూచులు ఆడకూడదు. అదేవిధంగా వచ్చేసి అవతలతో కబ్జాదారులతో చేతులు కలపకూడదు. అటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా కానీ కలుపుకోపోయేది సిద్ధం. కుర్రోళ్ళు మొత్తం అందరూ ఉన్నారు. వాళ్ళు ఎంత బాధపడ్డారు, నేను ప్రెస్ మీట్ పెట్టాను కానీ ఇదేంది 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 ఇంత ఘోరమా, ఇంత అబద్ధాలని చెప్పానని వాళ్ళందరూ కూడా బాధపడడం జరిగింది. కాబట్టి నా మనవి ఇది, దీన్ని ఎవరికి కబ్జా చేసేదానికి అవకాశం లేదు. ఇది గవర్నమెంట్కి సంబంధించింది, ఇది అందరికీ హక్కు ఉంది, అందరూ దీన్ని బాగోగులు చూసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి సక్రమంగా చేసేవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకే దీని మీద చేసుకో అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎవరు కూడా నిరాధారమైన ఆరోపణ చేయొద్దండి. నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆగ్రహానికి, దేవుడు యొక్క సత్యానికి అందరూ కూడా గురి కావాల్సి వస్తుంది. నేను విరమించుకుంటున్నాను.